Hi, welcome to smart amma vlogs. ఇవాళ కుక్కర్లో పొంగల్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసి అల్లం ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. అల్లం ముక్కలు ఫస్ట్ మంచిగా ఎర్రగా వేయించాలి. ఫస్ట్ అల్లం వేసే దానివల్ల టేస్ట్ మంచిగా వస్తుంది. తరువాత 2 స్పూన్స్ శనగపప్పు వేసుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులోకి ఆవాలు 1 స్పూను, జీలకర్ర 2 స్పూన్లు వేసుకోవాలి. దీనికి జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసేదానివల్ల పొంగల్కి చాలా మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. మిరియాలు హాఫ్ స్పూను. ఎక్కువగా వేస్తే ఘాటు ఎక్కువ అయిపోతుంది, అందుకే తక్కువగా వేసుకోవాలి మిరియాలు. దీనివల్ల తక్కువ ఉన్నదానివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, ఎక్కువ అయిపోతే ఘాటు ఎక్కువగా అయిపోతుంది. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా వేంపాలి. ఈ పొంగలి పొద్దున మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా బాగుంటుంది. మోస్ట్ ప్రాబబ్లీ దీన్ని మార్నింగ్ టైమే ప్రిఫర్ చేస్తారు. తర్వాత పెసరపప్పు కడిగి 2 టైమ్స్ కడిగి నానబెట్టిన పెసరపప్పును వేసి ఇలా నూనెలో మంచిగా వేపాలి. అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు వేయించాలి. ఈ పొంగలి మా తిరుపతి సైడు బాగా చేస్తాము బ్రేక్ఫాస్ట్కి. ఇది చిన్నపిల్లలు 5 మంత్స్ బేబీ నుంచి ఎవరైనా తినొచ్చు. ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ ఇది. తర్వాత రైస్ని బాగా కడిగి 2 టైమ్స్ కడిగి నానబెట్టాలి. రైస్ ఇట్లా పొలం నుంచి వచ్చిన రైస్ యూస్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో కొంచెం గంజి బాగా వస్తుంది, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఈ పెద్ద గ్లాసు తోటి నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. సో నేను ఇప్పుడు దీనికి 3.5 గ్లాస్ వాటర్ వేసాను చూడండి. సాల్ట్ మాత్రం కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే దీని కాంబినేషన్ చట్నీ చేసుకోవాలి కాబట్టి అందులో కూడా సాల్ట్ వేస్తాము. వేసేదానికన్నా కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసి మంచిగా కలిపిన తర్వాత దీనికి కుక్కర్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టాలి.
ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసినాం కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేదానివల్ల మంచిగా ఉడికి వస్తుంది. ఈ చట్నీకి ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాము. పల్లీలు సన్నని మంట మీద పల్లీలు వేంపుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత కడాయిలో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి సన్నని మంట మీద వేంపాలి. తర్వాత జీలకర్ర 1 స్పూన్ వేసి తర్వాత కొత్తిమీర వేసాను. మీకు కావాలంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకొని చట్నీ చేసుకుంటే బాగుంటుంది. ఇలా వేంపిన దానిని జార్లోకి తీసుకొని ఇందులో వెల్లుల్లి, కొంచెం చింతపండు వేయాలి. కొంచెమే వేయాలి చింతపండు. ఇలా వేసి తగినంత సాల్ట్, కొంచెం తక్కువగానే సాల్ట్ వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మిక్సర్లో వేయాలి. ఇలా మిక్సర్లో వేసిన తర్వాత చట్నీ ఇలా గట్టిగా ఉండకూడదు, మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అది పొంగల్కి చట్నీ చాలా లూజ్గా ఉండాలి. మళ్ళీ చట్నీకి పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసి కొంచెము శనగపప్పు 2 స్పూన్స్, 1 స్పూన్ మినప్పప్పు సన్నని మంట మీద వేంపాలి. పోపు మాడిపోకుండా వస్తుంది. 2 ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు వేసి సన్నని మంట మీద ఇలా వేంపాలి. వేగిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేయాలి. ఇలా లాస్ట్లో యాడ్ చేసేదానివల్ల పోపు మాడిపోకుండా వస్తుంది. ఇది యాడ్ చేసిన తర్వాత ఇలా ఇంగువ యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇంగువ యాడ్ చేసేయాలి. ఇందులోకి మార్చుకొని ఇలా వాటర్ కలిపి కొంచెం ఇలా లూజ్గా ఉండాలి చట్నీ, అప్పుడే పొంగలిలో తినడానికి వస్తుంది. ఇప్పుడు పొంగల్ని ఓపెన్ చేసి చూద్దాము. ఇలా కుక్కర్లో ఉన్న పొంగలి ఓపెన్ చేసినాక కొంచెం వాటర్ లాగా కనిపిస్తుంది. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్లు. 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి కలిపి బాగా కలపాలి. దీనిని వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ చట్నీతో కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మా వారి ఆఫీస్లో చేసి పంపించాను. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇడ్లీ కుక్కర్ గిఫ్ట్గా ఇచ్చారు. అంత బాగా టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. Thank you for watching.